నీట్-యూజీ సహా పలు జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో ప్రధాని మోదీ ప్రభుత్వంపై కాంగ్రెస్ అగ్ర నాయకురాలు ప్రియాంక గాంధీ విరుచుకుపడ్డారు. మొత్తం విద్యా వ్యవస్థను మాఫియా, అవినీతిపరులకు భాజపా ప్రభుత్వం అప్పగించిందని ఆరోపించారు. ఇస్రో మాజీ చైర్మన్ కె రాధాకృష్ణన్ అధ్యక్షతన ఏడుగురు సభ్యులతో జాతీయ పరీక్షా సంస్థ ఎన్టీఏ సంస్కరణల కమిటీని శనివారం కేంద్రం ఏర్పాటు చేసిన నేపథ్యంలో ప్రియాంక ఈ వ్యాఖ్యలు చేశారు. సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా హిందీలో ఓ పోస్టు చేసిన Priyanka Gandhi NEET UG paper leak అయిందని, NEET PG, UGC NET, CSIR NET పరీక్ష రద్దయ్యాయని అందులో పేర్కొన్నారు. రాజకీయ మొండితనం, దురహంకారంతో దేశంలో విద్యను, పిల్లల భవిష్యత్తును అత్యాశపరులు, మతోన్మాద అసమర్థులకు అప్పగించడమే పేపర్ లీక్లకు కారణమైందని ప్రియాంక గాంధీ విమర్శించారు. దేశంలోని సమర్థులైన యువత తమ విలువైన సమయాన్ని, శక్తిని భాజపా అవినీతిపై పోరాడేందుకు వృధా చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రధాని మోదీ కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని, యువత భవిష్యత్తుకు భాజపా ప్రభుత్వం అతిపెద్ద అడ్డంకిగా మారిందని ఎక్స్లో ప్రియాంక గాంధీ విమర్శించారు.